ప్రభుత్వం సీఎం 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 ఆపాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపాలి. సీఎం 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 జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. దళిత వ్యతిరేక సీఎం, దళిత వ్యతిరేక సీఎం, మెడికల్ కాలేజీలు అమ్ముకుంటున్న సీఎం, మెడికల్ కాలేజీలు అమ్ముకుంటున్న సీఎం, మెడికల్ కాలేజీ
ప్రభుత్వ మెడికల్ కాలేజీల
దళితుల వ్యతిరేక సీఎం, దళితుల వ్యతిరేక సీఎం, దళితులకు మెడికల్ కాలేజీ ప్రాబ్లం చేస్తున్న సీఎం, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తున్న సీఎం, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తున్న సీఎం, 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 సీఎం. వైఎస్ఆర్సీపీ దళితుల ఐక్యత, వైఎస్ఆర్సీపీ దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జై జగన్, జై జగన్, జై జగన్.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
ప్రైవేటీకరణ చేయడం మేమంతా వెబ్సైట్ అంతా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మాకు కావాల్సినటువంటి కావాల్సినటువంటి బలం మాకు లేదు. ప్రైవేట్ కాలేజీలో మెడికల్ మెడికల్ కాలేజీలో సీట్లు సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా అది గవర్నమెంట్ పరంగా ఉంటే తప్ప మేము కాలేజీలో మెడికల్ కాలేజీ డాక్టర్లు ఎంబీబీఎస్ చదవలేము. కాబట్టి ఆ కాలేజీలను వెంటనే రిలీజ్ చేసినట్టు జీవోను రద్దు చేయాలి. ప్రైవేట్ కాలేజీలు పీపీపీ ద్వారా సిస్టమ్ తీసుకొచ్చే సిస్టాన్ని బంద్ చేసి మరలా గవర్నమెంట్ పరంగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా జిల్లా అధ్యక్షుడైనటువంటి ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎస్సీల ఏకమై ర్యాలీగా నిరసన తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఎందుకంటే ప్రైవేటీకరణ కాలేజీలు చేయడం వల్ల మా ఎస్సీల పిల్లలు దారుణంగా విద్యకు వైద్యానికి దూరమైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గ్రామాల్లో వంద వేల ప్రైవేటీకరణ చేయకపోతే ఆ హాస్పిటల్లో మరి వైద్యము పూర్తి స్థాయిలో ఎస్సీలకు అందేటువంటి ఉన్న ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటిది ఈరోజు విద్యను, వైద్యాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదలకు దగ్గర చేస్తుంటే వాటిని జీర్ణించగలేనటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎస్సీలను దూరం చేస్తుందంటే చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులను తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఎస్సీల యొక్క ఓట్ బ్యాంకు ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవంతంగా గెలిపించుకుంటామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. నా పేరు పరశురామ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎల్ కరీంనగర్ అధ్యక్షుడు.
అట్లానా?
అలాగే మా జిల్లా ప్రెసిడెంట్ లక్ష్మీమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు మేము చేసిన ఇక్కడ అంతా దళితులం అంతా కూడి ఓన్లీ ఎస్సీ ఎస్టీలు కలిసి ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ప్రైవేటీకరణ చేసి బీదలకు చాలా ఈ ఆరోగ్యం చాలా దూరం చేస్తున్నాడు. అలాగే ఇప్పుడు మన పెద్ద ఆసుపత్రి ఉండే ఉంది కాబట్టి అక్కడ నుంచి అనంతపురము, తెలంగాణ, రాయచూరు అటు నుంచి వచ్చి అందరు ఇక్కడ అప్పుడు ఇక్కడ ఆరోగ్యంగా ఆరోగ్యం చూపించడానికి వస్తుంది. ఇప్పుడు ఆయన మొత్తం ప్రైవేటీకరణ చేస్తే చాలా బీదోళ్ళు, ఎస్సీ ఎస్టీలు చాలా మంది
అన్నా నువ్వు మాట్లాడా, నేను ఒకటే కదా.
వారందరికీ చాలా
మాట్లాడుతున్నా, రాజశేఖర్ కూడా మాట్లాడుతాను, మాట్లాడండి.
ఈయన చేసిన జీవో ప్రకారం చాలా నష్టపోతారు కోరుకుంటూ, అలాగే ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని కోరుకుంటూ, ఈ వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ యొక్క దళితుల మా యొక్క కర్నూలు ఎస్సీ ఎస్టీ తరఫున మేమంతా డిమాండ్ చేస్తున్నాం, వారింగిస్తున్నాం.
చాలా జాగ్రత్తగా నువ్వు అయిపోతేనే వెంటనే
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు మన కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి ఆదేశాల వరకు మేరకు మేము ఈరోజు ఎస్సీ దళితులము మాలా మాదిగలం అందరం కలిసి పోలీస్ కాలేజీ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ దాకా ర్యాలీ చేసి ధర్నా చేస్తున్నాము. దానికి ఎందుకంటే ఆ రోజున పెద్ద పేద ప్రజలకు మంచిగా ఆలోచించి ఆ రోజు అందరూ చదవాలని ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినారు. ఆ రోజు అందరూ దళితులందరూ బాగుపడి డాక్టర్లు, ఇంజనీర్లు అయినారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం
మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ ఏమి ఇవ్వలేదు. అన్ని కళాశాలలన్నీ బంద్ అయిపోయినాయి, అన్ని మూసివేసినారు. అంతా మన దళితులంతా చదువుకు దూరం అయిపోయినారు. మళ్ళీ అదే ఆలోచన పెట్టుకొని రాజశేఖర్ రాజశేఖర రెడ్డి ఆలోచన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అన్న మళ్ళీ నాడు నేడు అమలు పరిచి అన్ని స్కూళ్ళు మంచిగా చేపట్టి అందరూ చదువుకోవాలా, డిజిటల్ డిజిటల్ రూపంగా అంతా చదువుకోవాలని ఆలోచనతో మంచి చేశాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళని చంద్రబాబు నాయుడుని లోకేష్ పొగడము, లోకేష్ను చంద్రబాబు నాయుడు పొగడము, ఇదే ప్రజలకి అదే మభ్య పెడుతున్నారు. దాని తర్వాత అందువలన మేము ఈరోజు కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఓ ప్రైవేటీకరణ చేస్తున్నందుకు మేము ఈరోజు ర్యాలీ చేపట్టాము, నిరసన చేపడుతున్నాము. మా ఎస్సీ దళితుల మాలా మహాన మాలా మాదిగల తరపున ఏ రోజుకైనా అని ఈ ప్రైవేటీకరణ చేస్తే కన్నా మేము మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో, ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మేము ధర్నా ఎంతవరకైనా పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా కర్నూలు జిల్లా నాయకుడు, జిల్లా అధ్యక్షుడు SV Mohan Reddy అన్న గారి ఆదేశాల మేరకు కర్నూలులో ఈరోజు మేము దళితులమంతా కలిసి భారీగా ర్యాలీ చేపట్టి, ఎందుకంటే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తే అయ్యా చంద్రబాబు గారు మీకు ఒకటే చెప్తున్నా, మా దళితులు ఎట్లా చదవాలయ్యా? గవర్నమెంట్ కాలేజీలు ఉంటేనే కదా మేము చదవాల్సింది. అంటే ఓన్లీ సౌక ధనవంతులకి, మీ మాట మీ చెప్పు చేతులు చేసుకున్న వాళ్ళకి, మీ బడాబాబులకి మాత్రమేనా మెడికల్ కాలేజీలు? మెడికల్ కాలేజీ చదివే అర్హత మాకు లేదా? ఏంది ఈ వివక్షత? ఈ వివక్షత వెంటనే అరికట్టకపోతే, ఈ పీపీపీ అనే విధానాన్ని వెంటనే రద్దు చేయకపోతే ఇంతకు రెట్టింపు ఆందోళనతో ఎస్సీల అంతా ముందుకు వచ్చి మీ కూటమి ప్రభుత్వాన్ని కుక్కటి వేలతో పెగంచి వేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, నా పేరు Gadda Rajashekar, R T I town Y S R party R T I town president.
ఈరోజు బూటకం చంద్రబాబు నాయుడు ఎప్పుడు మాల మాదిగల మీద పగబట్టాడో ఏమో, ఎప్పుడు చూడు మాకు ఇదోదంగా చూడడము ఈ రాజకీయంలో చాలా తప్పుడుగా పోవడం. నువ్వు ధైర్యం ఉంటే, నీ గుండె గట్టి ఉంటే నువ్వు ధైర్యంగా ఒక్క నిలబడి ఏ సపోర్ట్ లేకుండా గెలుచు, నువ్వు మొగోని. తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ తరఫున నువ్వు గెలుస్తున్నావు కేవలం అంతే. మా ఎన్టీఆర్ బాగా అప్పట్లో బాగా చేసినాడు, వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు మాకు చేశారు. ఎస్వి మోహన్ రెడ్డి నాయకత్వంలో మేము పట్టుదలతో మాదిగా మాలలో ఏకమై నేను కంపల్సరీగా మళ్ళా దింపక ఖచ్చితంగా నీ ప్రభుత్వం దింపుతాం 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 ఛాలెంజ్ చేస్తున్నాము. ఎస్సీ మాలో నా పేరు లక్ష్మణ.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా మరియు అదేవిధంగా కర్నూలు టౌన్ నుండి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుడైనటువంటి ఎస్సీ మోహన్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఎస్సీల మళ్ళీ ఏకమై ఈరోజు కోల్స్ కాలేజ్ నుండి పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వచ్చి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, కూటమి ప్రభుత్వం ఈరోజు పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి వైద్యను దళితులకైనటువంటి ఎస్సీలకు మాల మాదిగలకు దూరం చేసేటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం తీసుకొని వస్తుంది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసేటువంటి దానికి నిరసనగా ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఈరోజు ఆ యొక్క ప్రైవేటీకరణ చేయడం వల్ల దళితులైనటువంటి ఎస్సీలో మాలా మాదిగలు యాభై తొమ్మిది ఉపకులాలు విద్యకు దూరమై మరి వారి యొక్క కళలు ఏదైతే ఉందో డాక్టర్ కావాలనేటువంటి కళలను నీరుగార్చే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేయడం చాలా సిగ్గుచేటని కూడా తెలియజేసుకుంటున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో మరి పట్టణ మండలంలోనే ఐదు వందల పదక గదులు ఈరోజు డాక్టర్ సీట్ వచ్చిన తర్వాత ఆ డాక్టర్ యొక్క విధానాన్ని ఒక పూర్తి స్థాయిలో డాక్టర్ వైద్యం అందించేటువంటి మండల స్థాయిలో పొందించే విధానాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొని వస్తే ఆ యొక్క ప్రభుత్వం కుట్రపూరితంతో విద్యకు మరియు వైద్యానికి దూరమయ్యేటువంటి పేదలను ఇంకా నశింపజేసి గ్రామంలో అంటరాని యొక్క నిస్వార్థకు గురయ్యేటువంటి పరిస్థితిలో తయారు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మేము ఖండిస్తూ మళ్ళీ రాబోయే కాలంలో మళ్ళీ రెండవసారి కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి ప్రభుత్వాన్ని ఓడగొట్టి జగన్మోహన్ రెడ్డి పార్టీని అధికారాన్ని తీసుకొచ్చి సీఎం చేస్తామని తెలియజేసుకుంటూ, నా పేరు కమత పరశురాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ నగర అధ్యక్షుడిని.
సోదరులారా, ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు సుధాకర్ బాబు గారు, అదేవిధంగా మా కనకరావు మాదిగ గారు, అదేవిధంగా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ కా అంబేద్కర్ విగ్రహాల ముందు నిరసన కార్యక్రమం ప్రధాన కారణం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీని ఈ కూటమి ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవి అవి నడుపుకోకున్నట్లు ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పడం చాలా దురదృష్టకరం. ఈరోజు మెడికల్ కాలేజీ ఈరోజు పూర్తయితే దాంట్లోన ఎస్సీ పిల్లలు, మాల మాదిగలు, బీసీలో ఉన్నటువంటి వాళ్ళు చదువుకొని ఉన్నత విద్య డాక్టర్లు అయ్యేవాళ్ళు అయ్యేవారు. కానీ ఈ కా ఈ కూటమి ప్రభుత్వము ఎక్కడ జగన్ పే జగన్ పేరు వస్తుందనే ఉద్దేశంతోన ఈరోజు ఆ విద్య వ్యవస్థని, వైద్య వ్యవస్థని ఈరోజు నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము పీపీపీ విధానం ఉందో దాన్ని రద్దు చేయాలని మేము రాష్ట్ర వ్యాప్తంగా దళితులు అందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. సోదరులారా, ఓసారి మనము ఈ కూటమి ప్రభుత్వం ఆరు నెలల్లో పరిపాలన ఒకసారి పరిశీలిస్తే ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బీజేపీ బీజేపీ మతోన్మాద ముసుగులోన ఈరోజు దళితులపైన ప్రధానంగా దాడులు చేస్తున్నారు. ఓసారి మనం పరిశీలిస్తే ఈరోజు పీఠాపురంలో పీఠాపురంలో దళితుల్ని, మాలా మాదిగల్ని వెలివేసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా దళితులపైన దాడులు, అత్యాచారాలు, మానభంగాలు, రేపులు పెరిగిపోతున్నాయి. కాబట్టి భవిష్యత్తులోన ఈ కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో తగిన తెలుగు ప్రజలే గుణపాఠం చెప్తాం. దాంట్లో భాగంగా మా మెస్సీలుగా ముందు ఉండి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసేదానికి కూడా సంసిద్ధం అవుతారని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
అందరికి నమస్కారము. ఈరోజు ఎస్సీలపై జరుగుతున్నటువంటి అరాచకాలు, అత్యాచారాలు విపరీతంగా చంద్రబాబు గారి గవర్నమెంట్లో విపరీతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు ఎస్సీలు ఐక్యతతో మన ప్రైవేట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఎస్సీలందరూ ఐక్యతగా ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నారు. అలాగే చంద్రబాబు చేసినటువంటి డిఎస్సిలోన పోయిన డిఎస్సిలో సెవెంటీ సెవెన్ నంబర్ జీవోని అమలు చేయకపోవడం వల్ల ఎంతోమంది ఎస్సీలు నాశ ఎంతోమంది ఎస్సీలు అవకాశం రాకుండా పోయింది. కాబట్టి ఆ జీవోని అమలు చేసి ఆ వెంటనే ఎస్సీలకు న్యాయం చేయాలని మేము సభాముఖంగా ర్యాలీ ముఖంగా కోరుతున్నాము. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జగ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఈ డిఎస్సి కోసము దాదాపుగా పోయిన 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 ఐదేళ్ళలోన డిఎస్సిలో దాదాపుగా ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాము. కానీ ఈ సంవత్సరము ఈయన డిఎస్సి ఓపెన్ చేసి ఓన్లీ పదకొండు వేల ఉద్యోగాలు మాత్రమే ఇస్తున్నాడు. కాబట్టి వెంటనే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అమలు చేసి అందులో ఎస్సీలకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, నా పేరు are Venkateswarlu, SC cell జిల్లా అధ్యక్షుడిని, కర్నూలు జిల్లా అధ్యక్షుడిని.